చంద్రబాబు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి మీరు అరెస్ట్ చేశారు అదే నంద్యాల జిల్లా నుంచి మీ పతనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా కార్యకర్తలు అందరి నుంచి చంద్రబాబు నాయుడు గారికి నేను మాటిస్తున్నాము అంతేకాదు ఈరోజు రాష్ట్రం మొత్తంలో ఒక పక్కన అరాచకాలు జరుగుతుంటే ముఖ్యంగా ఆళ్ళగడ్డలో మాత్రము వింతలు విడ్డూరాలు జరుగుతున్నాయి మొగుడు పిల్లల పంచాయతీకి కమిషన్ తీసుకుంటున్నారు రైతులు బోర్ అడుగు బోర్ అడిగితే కమిషన్ తీసుకుంటున్నారు భూమి భూమి సమస్యలు ఉన్నాయని చెప్తే ఆ భూమి లాక్కుంటున్నారు ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక ఉదాహరణ ఎరుగుడు గ్రామము గంగుల వాళ్ళకి వాళ్ళ గ్రామం అది నేను మొన్న ఇంటింటికి వెళ్ళినప్పుడు చందలూరు మండలూరు మాచేని గ్రామం నుంచి వచ్చిన రైతులు మాకు నీళ్లు కిందికి వదలట్లేదు ఎరుగుడు తిన్న వాళ్ళు మాకు సహాయం చేయండి అని చెప్పి అడిగినప్పుడు అందరికి నీళ్ళు వచ్చినప్పుడు మీ మూడు గ్రామాలకు ఎందుకు నీళ్లు రావట్లేదు అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం వింటే చాలా బాధ కనిపించింది ఎమ్మెల్యే అమ్మ ఎరుగుతున్న గ్రామంలో నీళ్లు ఆపేసి ఆ నీళ్లు చెరువులు నింపి దాంట్లో చేపలు పడుతున్నారంట చేపలు పడుతున్నారంట ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ చేపలు పడుతుందంట నీళ్లు వెళ్ళి అడిగిన రైతులు మాకు నీళ్లు కావాలంటే మీ మూడు గ్రామాలు చందాలు వేసుకొని రైతులు డబ్బులు ఇవ్వండి అప్పుడు కేసీ కెనాల్ నీళ్లు తెలుగు గంగ నీళ్లు వదులుతామని చెప్పి చెప్పినారంటే ఎంత సిగ్గుచాటని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం సార్ ఇక్కడే శిల్పా వెంచర్ వేసినారు వెంచర్ వేసింది ఎట్లా అంటే బయట చూడడానికి అంత బానే ఉంది కానీ లోపల మాత్రము కేసీ కెనాల్ ని చేసి అక్కడ వెంచర్ కట్టడం జరిగింది ఎమ్మెల్యే ఎందుకు అడగట్లేదు ఎమ్మెల్యే ఎందుకు నోరు మూసుకున్నాడు అని చెప్పి మేము కూడా ఆలోచించినాం తర్వాత అర్థమైంది ఏంటంటే శిల్పా వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేకి కమిషన్ లో అంటించినారు అందుకే ఎమ్మెల్యే కూడా నోరు మూసుకొని కేసీ కెనాల్ బూడ్చినా కూడా ఏమి మాట్లాడలేకపోయినారు ఇట్లా ఆళ్ళగడ్డ ప్రాంతంలో ఎప్పుడు లేని నీచ సంస్కృతిని వీళ్ళు తీసుకురావడం జరిగింది అంతేకాదు సార్ ఈరోజు మనం అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతంకి రెండు సంవత్సరాలు నాకు సేవ చేయడానికి అవకాశం వచ్చినప్పుడు అన్ని విధాలుగా కూడా రైతులకు కావచ్చు మహిళలకు కావచ్చు యువతకు కావచ్చు అందుబాటులో ఉండే అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది సమయం తక్కువ ఉంది కాబట్టి రే పొద్దున మనం మళ్ళీ గెలిచిన తర్వాత మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా ఆలగడ్డలో కావాల్సినవి ఎట్లాగో రోడ్లు ఇల్లు ఇవన్నీ కూడా మేము తెప్పించుకుంటాము మిమ్మల్ని అడిగి కానీ ముఖ్యంగా ఈ ప్రాంతం రైతులు తెలుగు రైతులు కేసీ కెనాల్ రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు అలగనూరు ప్రాజెక్టు తప్పకుండా పూర్తి చేసి కేసీ కెనాల్ రైతులను ఆదుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కాబోయే ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటున్నాము తెలుగు రైతులు రైతులు కాలం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆ కాలం కూడా తప్పకుండా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా రేపు పొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటు చేస్తారని చెప్పి మాకందరు కూడా నమ్మకం ఉంది ఈరోజు ఈ సభకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈ వేదికని ఏర్పాటు చేసిన టీం కావచ్చు అదేవిధంగా వాలంటీర్లు కావచ్చు అబ్జర్వర్లు కావచ్చు